అట్లా అటువైపు ఉంటాయి చూడు. రూప రఘునాథ పదే होइबे आकुति कबे हम भोजा बोसे जोगला पेटे। నిలబడి అక్కడ వెతుకోవచ్చు కదయ్యా, ముద్దులో కూర్చుని అక్కడ వెళ్ళి చూడొచ్చు కదా. తిప్పలోడు. రఘునాథ పదే రాహు మోరాజా ప్రార్థన కోరో సదా నరోత్తమ. రూప రఘునాథ పదే రహు మోరాజా ప్రార్థన కోరో సదా నరోత్తమ. Gauranga
Shri Gauranga Mahaprabhu की जय, Dhameswar Mahaprabhu की जय।
దీనికి అనువాదం. Hare Krishna. కొంచెం కొంచెం ముందుకు పెట్ట. పరమ భాగవతులైన శ్రీ నరోత్తమ్ దాస్ ఠాకూర్ పాడిన గీతమైన శ్రీ చైతన్య మహాప్రభు నుండి వస్తున్నట్టు వినబడుతుందా? నేను హైట్లో పెట్టేసే స్పీకర్ హైట్ అది ఉంది కదా, టేబుల్ పైన పెట్టాను. ఏం చెప్తున్నారు మీరు? ఫ్యాన్ కాదే బాబా, స్పీకర్ హైట్గానే పెట్టండి. పెట్టేసి. బ్రహ్మమధ్వ గౌడీయ సాంప్రదాయంలోని ఆచార్యులు అక్కడున్నారా? జనాలు ఎక్కడున్నారా? జనాలు అక్కడున్నారా? నరోత్తమ్ దాస్ ఠాకూర్లు పాడిన పలు గీతాలను రచించారు. వైష్ణవులందరూ వాటిని ప్రామాణికమైనగా గుర్తించారు. ఆయన ఈ గీతాలను సరళమైన బెంగాలీ భాషలో రచించినప్పటికీ వాటి అర్థం ఎంతో విశిష్టమైనది. ఈ గీతంలో ఆయన గౌరాంగ భోలితే అబే పూలక శరీర అని గానం చేశారు. సంకీర్తనోద్యమాన్ని ప్రారంభించినటువంటి శ్రీ గౌరాంగ మహాప్రభు నామాన్ని ఉచ్చరించినంతనే ఎవరి దేహం పులకరిస్తుందో, అంటే సంకీర్తన సిద్ధిని పొందినటువంటి వాడు. కానీ ఇది అనుకరణ కాకూడదు. ఎవరో ఒకరు మాట్లాడుతూనే ఉన్నారు, ఎక్కడొకరు మాట్లాడుతారు, అక్కడ ఎవరో ఒకరు మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడకుండా ఉన్నాడు. కొంచెం ఇటు ఇటు తిరిగి కూర్చో, ఇటు తిరిగి కూర్చో. గౌరాంగ నామాన్ని ఉచ్చరించినంతనే తనువు పులకరించిన తర్వాత హరిహరి బోలితే నయనే బబనేరా, హరినామము జపిస్తుండగా ఎప్పుడు నా కన్నుల వెంట ఆనంద బాష్పం వెలువడదు. తర్వాత ఆయన ఆరకబే నితాయి చాందేర్ కరుణా హైబే అని అంటున్నారు. నిత్యానందుని కరుణ చేతనే మనమందరం గౌరాంగుని చేరాలి. శ్రీ నిత్యానందుని నిర్హేతు కరుణను యథార్థ పొందినటువంటి వ్యక్తి లక్షణం ఏమిటంటే అతనికి ఎటువంటి భౌతిక వాంఛలు ఉండవని నరోత్తమ్ దాస్ ఠాకూర్ చెప్తున్నారు. ఆరకబే నితాయి చాందేర్ కరుణా హొయిబే సంసార భాషణ మరే కబే తుచ్చ హోబే. సంసార వాసన అంటే భౌతిక భోగవాంఛ అని అర్థం. అది ఎప్పుడు నశించునని నరోత్తమ్ దాస్ ఠాకూర్ అంటున్నారు. అయినా ఈ దేహం ఉన్నంత వరకు అనేకమైన భౌతిక వస్తువులను మనం అంగీకరించవలసి వస్తుంది. కానీ వాటిలో భోగ ప్రవృత్తితో గాక దేహ పోషణార్థమే స్వీకరించాలి. ఆ రూప రఘునాథ పదే హొయిబే ఆకృతి అంటున్నారు. షడ్ గోస్వాములు రచించిన గ్రంథాలను పఠించే ఆతృత నాకు ఎప్పుడు కలుగుతుంది? ఆకూతి అంటే ఆతృత అని అర్థం. Srila రూపగోస్వామి భక్తికి జనకుడు కనుక భక్తి రసామృత సింధు అనే గ్రంథాన్ని రచించారు. దానిలో భక్తికి సంబంధించిన చక్కని ఆదేశాలు తెలవబడినాయి. ఈ విషయాలు చైతన్య చరితామృతం మొదలైన గ్రంథాల్లో కూడా చర్చించబడినాయి. ఆ ఆదేశాల సారాన్ని నేను చైతన్య బోధామృత అనే గ్రంథంలో పొందుపరిచాను. రాధాకృష్ణ ప్రణయలీలలు ఈ శివస్వాముల బోధన ద్వారా తెలుసుకోవాలి.
సౌండ్ వినబడతలేదా? ఫ్యాన్ ఆపేసేయండి. సో ఇక్కడ dhameswar మహాదేవ్ మందిరం అంటారు. చైతన్య మహాప్రభు ఆయన చిన్న వయసులోంచి జగన్నాథ మిశ్రా తర్వాత శశిమాతకు ఎంతో ముద్దు తనయుడు. ఎందుకంటే విశ్వరూపుడు వచ్చినప్పుడే వెళ్ళిపోతాడు, ఆయన సన్యాసం తీసేసుకుంటాడు. రోజు ఆయన అద్వైతాచార్య ఇంటికి వెళ్ళేసి వింటూ ఉంటాడు. సో ఒకరోజు మాయమైపోతాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. సో శశిమాత అనుకుంటుంది అద్వైతాచార్య ఏమైనా పంపించాడని, కానీ యాక్చువల్ వాస్తవం కాదు. విశ్వరూపుడు వచ్చినప్పటి నుంచే ఆయనకు వైరాగ్యం ఎక్కువ. చాలామంది సంతానం చనిపోయారు, లేక లేక నీమాయి పుట్టాడు. సో చిన్నప్పటి నుంచి ఆయన యొక్క లీలల్లో వాళ్ళు పూర్తిగా నిమగ్నమయ్యారు శశిమాత జగన్నాథ్ మిశ్రా. ఏమైంది, ఆగుతలేదు కానీ వినబడుతుంది కదా? సరే, ఇట్లే ఉంది. సో అయితే చైతన్య మహాప్రభు ఆయన బాల్య లీలలు, తర్వాత కైశోర లీలలు, పౌగండ లీలలు చైతన్య చరితామృతంలో, చైతన్య Bhagavatamlo చాలా డీటెయిల్గా వివరించబడ్డాయి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి ఆయన యొక్క లీలలు. Krishna బృందావనంలో లీలలు చేశాడు, అది ఒక ఎత్తు. కానీ ఇక్కడ చైతన్య మహాప్రభు భక్తుని రూపంలో అవతరించి భక్తు ఎలా ఉండాలి, భక్తుని యొక్క స్వభావం, భక్తుని యొక్క లక్షణాలు, భక్తుని యొక్క తన్మయత్వం అన్నీ పూర్తిగా ఆయన ప్రత్యక్షంగా ఆదర్శాన్ని ఆయన చూపించారు. సో చైతన్య మహాప్రభు యొక్క లీల ఎవరైతే శ్రవణం చేస్తారో వాళ్ళకు ఈ సంసార చక్రం నుంచి బయటపడి వాళ్ళు Krishna ప్రేమను పొంది భగవంతుని యొక్క ధామానికి వెళ్తారు. కానీ చిన్న వయసులో దీనికంటే ముందు అంటే బాల్యలీలలో కూడా నా విద్య అంటే మనం ఇప్పుడు విద్యానగరం వెళ్ళట్లేదు, అక్కడ చాలా దూరం అని చెప్తున్నారు వాళ్ళు. అక్కడ విద్యా లీలన్నీ కూడా జరిగాయి. ఆయన సంస్కృతంలో చాలా నిపుణుడు. ఈ నవద్వీప్ ధామం అంతా కూడా ఆ పాండిత్యానికి చాలా ఫేమస్. ఏ విధంగా కాశీ, వారణాసి ఎలా ఆ పాండిత్యానికి చాలా ప్రఖ్యాతి చెందిందో ఇక్కడ కూడా అందరూ కూడా స్కాలర్స్, పండితులు ఎక్కువ ఉండేవాళ్ళు, జ్ఞానులు చాలా ఉండేవాళ్ళు. సో ఎక్కువ కూడా జ్ఞానం కోసం శోధన జరుగుతూ ఉండేది. తర్వాత వ్యాకరణం, అలంకారాలు, ఛందస్సు, మొత్తం నవద్వీపులు అందరూ కూడా చాలా ఆరితేరి ఉండేవాళ్ళు అనమాట. సో చైతన్య మహాప్రభు నీమాయ పండిత్ కూడా ఆయన కూడా స్కూల్కి వెళ్ళాడు. తర్వాత ఆయన వ్యాకరణంలో నిపుణుడయ్యాడు అనమాట.
చాలా చాలా నిపుణుడు అనమాట. సో మొత్తం గ్రామాల్లో వాళ్ళందరూ కూడా ఎంతో కొన్ని వేల మంది వచ్చి ఆయన దగ్గర విద్యాభ్యాసం నేర్చుకునేవాళ్ళు, అంత నిపుణుడు. ఒకరోజు దిగ్విజయ పండిత్ అని వస్తాడు. ఆయన అన్ని స్థలాలకు వెళ్ళేసి ఆయన యొక్క పాండిత్యాన్ని చూయించి ఆయన విజయాన్ని పొందుతాడు అనమాట. సో వాళ్ళు ఓడిపోయినామనేసి రాసిస్తారు అనమాట. సో అప్పుడు ఇక్కడ నవద్వీప్లో ఒక బాలుడు, అంటే బాలుడు అంటే ఒక పౌరుడు, ఆయన వయసు 15 సంవత్సరాలు ఉండొచ్చు ఆ సమయంలో. సో ఇక్కడ ఇంత చిన్న వయసులోనే ఇంతమందికి ఈయన వ్యాకరణం నేర్పిస్తున్నాడు, నిష్ణాతుడై ఉన్నాడు, ఎవరు అతన్ని చూడ్డానికని వస్తాడు అనమాట. సో ఆయనకు సవాల్ చేస్తారు. సో అప్పుడు చైతన్య మహాప్రభు అంటే నిమాయి పండిత్ మామూలుగానే మాట్లాడతాడు. సో ఆ దిగ్విజయ పండిత్ నాలుక పైన సరస్వతి నాట్యం చేస్తుంది అన్నమాట. సో సరస్వతి ప్రత్యేకమైనటువంటి వరాన్ని ఆయన పొందాడు. ఆయన క్షణంలోనే సంస్కృతం కవిత చెప్పేస్తాడు. దాన్ని ఎవరు కూడా అసలు అంటే ఊహించలేరు అనమాట. అంత ఛందస్సు, అలంకరణలు, అంత వ్యాకరణం దానిలో ఉంటుందన్నమాట. సో ఆయన గంగ గురించి కీర్తిస్తాడు. కీర్తించిన తర్వాత సో చైతన్య మహాప్రభు అన్ని వింటారు, 100 శ్లోకాలు. ఆ విన్న శ్లోకాలను తిరిగి చెప్పేస్తాడు చైతన్య మహాప్రభు. ఆయన షాక్ అయిపోతాడు, అంత అందులో 100 శ్లోకాలు అప్పుడే ఆయన చెప్పేస్తాడు. సో అందులో కొన్ని తప్పులు చూపిస్తాడు చైతన్య మహాప్రభు. సో ఆయన మామూలు తప్పు అనేది ఎప్పుడు చేయడు. ఆయన భవానీ భర్త అని అంటాడు. ఉదాహరణకు భవానీ భర్త అంటే ఇక్కడ ఆల్రెడీ మీనింగ్ రాంగ్ అయిపోయింది అనమాట. శివుడు పార్వతి యొక్క భర్త. సో భవానీ అంటే దానిలో ఆల్రెడీ అర్థం వచ్చింది. సో ఈ విధంగా కొన్ని తప్పులన్నీ కూడా చూపిస్తాడు. సో అప్పుడు అతను తెలుసుకుంటాడు, తను సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, తను ఆయన కళలో వచ్చి ఆయన సో నువ్వు తగాదకు దిగకూడదు అంటే ఆయన పూర్తిగా శరణాగతి పొందుతారు. సో ఇది ఒక ఉదాహరణకు ఒక లీల. సో ఈ విధంగా ఎన్నో లీలలు చైతన్య మహాప్రభు చేస్తారు. తర్వాత ఆయన వివాహం చేసుకుంటారు, విష్ణుప్రియ. సో వివాహం చేసుకున్న తర్వాత శశిమాత ఎంతో ఆనందిస్తుంది. ఆ మొదట లక్ష్మీప్రియకి చేసుకుంటారు. తర్వాత ఆమె చనిపోతుంది ఆ యొక్క విరహంతో. తర్వాత విష్ణుప్రియను మళ్ళీ వివాహం చేసుకుంటారు. చాలా వైభవోపేతంగా వివాహం జరుగుతుంది. ఏ విధంగా సీతారాముని కళ్యాణం జరిగిందో చైతన్య Bhagavatamlo వివరించబడింది. కొన్ని లక్షల మంది చైతన్య మహాప్రభు యొక్క వివాహం సెరమనీలో అటెండ్ అయ్యారు. జగన్నాథ్ మిశ్రా ఎంతో మందికి ఆయన ప్రసాదాన్ని ఇచ్చారు, భోజనాన్ని ఇచ్చారు.
ఎంత పెద్ద పందిరులు, అది చాలా వివరించబడింది డీటెయిల్గా. ఎంతోమంది ఆ వివాహానికి దేవతలు కూడా వేరు వేషంలో వాళ్ళు వచ్చేసి ఆశీర్వాదాన్ని ఇచ్చారు. ఆశీర్వాదం తీసుకున్నారు దేవతలకు. ఆశీర్వాదం అంటే మామూలు వ్యక్తులాగా వచ్చేసి వస్తుంటారు కదా వివాహానికి అలా. సో కానీ చైతన్య మహాప్రభు ఇవన్నీ లీలలు చూసి వాళ్ళు ఎంతో ఆనందించారు. కానీ చివరికి చైతన్య మహాప్రభు సన్యాసం తీసుకోవాలనే సిద్ధమవుతుంది. జగన్నాథ మిశ్రకు శ్రీశ్రీమాతకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరైనా తల్లిదండ్రులు సన్యాసం తీసుకుంటారు, ఎవరు ఒప్పుకోరు, కానీ తప్పదు. సో 24 సంవత్సరాల వయసులోనే, ఎప్పుడు 24 సంవత్సరాల వయసు. మామూలుగా సన్యాసం అంటే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు తీసుకుంటారు కొందరు, కానీ చైతన్య మహాప్రభు చాలా యుక్త వయసులోనే సన్యాసం తీసుకున్నారు. సో ఎప్పుడైతే సన్యాసం తీసుకున్నారో అప్పటి నుంచి విష్ణుప్రియాదేవి ఈ యొక్క విగ్రహాన్ని ఆమె అర్చిస్తుంది. ఆమె వయసు అప్పుడు 16 సంవత్సరాలు. అంటే చిన్న వయసులోనే వివాహం జరిగేది, 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 12 సంవత్సరాలు వివాహం జరిగేది. ఇప్పుడు పూర్తిగా గవర్నమెంట్ రూల్ చేంజ్ చేసింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన శరీరం ఆయన ఆ స్థలాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. సో ఆ విధంగా ఆమె 96 సంవత్సరాలు ఆమె జీవించింది. 80 సంవత్సరాల యొక్క విగ్రహాన్ని, శ్రీమూర్తిని, చైతన్య మహాప్రభు విగ్రహాన్ని ఆరాధించింది. మనం ఆ విగ్రహాన్ని చూడొచ్చు. ఆ చైతన్య మహాప్రభు ఇలా చేతులు ఇలా పెట్టుకుంటారు, అంటే భక్తులకు అంతా కూడా కృప ఇస్తున్నారు, అంటే భక్తులకు welcome చేస్తున్నారు, అందరికీ ఆ యొక్క కృపను తీసుకోండి అనేసి చెప్తున్నారు. అంటే ఆయన యొక్క ప్రేమను చూపిస్తున్నారు ఈ విధంగా చేతులు పెట్టేసి భక్తుల పట్ల. సో ఇది మెయిన్ ముఖ్యంగా ఈ యొక్క విగ్రహం గురించి. అక్కడ పాదుకలు కూడా ఉంటాయి, ఆమె వర్షిప్ చేసినటువంటివి, అక్కడ ప్రణామం చేయొచ్చు. ఇంకా చైతన్య మహాప్రభు యొక్క లీలలు ఎన్నో ఉన్నాయి. మీరు దయచేసి Bhagavatam చదవండి. Bhagavatam చదివిన తర్వాత చైతన్య చరితామృతం అని ఉంటుంది, అది చదవండి. చాలా అమృతం కంటే ఆస్వాదనీయంగా ఉంటుంది మహాప్రభు యొక్క లీలలు. సామాన్య ప్రపంచానికి తెలియదు చైతన్య మహాప్రభు అంటే అంతగా, ఎందుకంటే ఆయన గుప్తావతారం, అంటే రహస్యావతారం, చిన్న అవతారం. మీరు శ్రీ సాంప్రదాయానికి వెళ్ళినా మధ్వ సాంప్రదాయానికి వెళ్ళినా వాళ్ళు ఒప్పుకోరు వాళ్ళు. కానీ Srimad Bhagavatamలోనే స్పష్టంగా చెప్పబడింది, కృష్ణవర్ణం త్రిషాకృష్ణం సాంగోపాంగస్త్ర పార్షదం యజ్ఞై సంకీర్తన ప్రాయ యజంతి సుమేధసః. సో సుమేధస్సులు అంటే బుద్ధి కలిగినటువంటి వాళ్ళే ఈ యొక్క చైతన్య మహాప్రభు యొక్క అవతారాన్ని గుర్తించగలుగుతారు. కానీ ఇక్కడ బెంగాల్లో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి మహాప్రభు మహాప్రభు అంటారు. అందరి ఇళ్లలో మహాప్రభు ఫోటోలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి. మహాప్రభు అంటే నా బెంగాల్ నుంచి ఒరిస్సా వరకు ఈ ఏరియా అందరికీ తెలుసు. దురదృష్టవశాత్తు దక్షిణ భారతదేశంలో అంతగా ప్రఖ్యాతి చెందలేదు. దీని తర్వాత చైతన్య మహాప్రభు 18 సంవత్సరాలు జగన్నాథ్పూర్లో ఉంటారు. ఆ తర్వాత 6 సంవత్సరాలు దక్షిణ భారతదేశంలో ఆయన ప్రయాణం చేశారు. కూర్మక్షేత్రానికి వచ్చారు. కూర్మక్షేత్రంలో లీల జరిగింది. చైతన్య మహాప్రభు అక్కడ వాసుదేవ విప్ర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు అన్ని కూడా కుష్టి వ్యాధి ద్వారా ఆయన శరీరం అంతా కూడా రోగగ్రస్తమైంది. చైతన్య మహాప్రభు ఆయన ఆలింగనం చేసుకుంటారు, ఆయన శరీరం మామూలు అయిపోతుంది.
స్వయంగా జరిగినటువంటి ఒక లీల. ఆ తర్వాత ఆయన చైతన్య మహాప్రభుతో నేను మీతో పాటు వస్తానని చెప్తారు. సో చైతన్య మహాప్రభు చెప్తారు, గృహే తాకే వన తాకే సదా హరినాం బోల్. సో నువ్వు గృహంకి వెళ్ళినా వనంకి వెళ్ళినా కానీ హరినామాన్ని జపించాలా, ప్రయాణం చేయాలా, నువ్వు గృహస్థులు, నువ్వు ఇంట్లో ఉండి నీ గృహస్థ ధర్మాన్ని నువ్వు పాటించాలా, కానీ నువ్వు హరినామం చేయి, ఎక్కడున్నా సదా హరినామం చేయమని ఆయనకు ఆదేశిస్తారు. సో అక్కడ ఆ వాస్తు తర్వాత కూర్మ బ్రాహ్మణుని కూడా కలుస్తారు. ఆయన కూడా అంటాడు, ఆయన కూడా చైతన్య మహాప్రభు చెప్తారు, భారత భూమి జన్మ కరి సార్థ కరి పరోపకార్. సో ఇక్కడ భారత భూమిలో మీరు జన్మ తీసుకున్నారు, మీ యొక్క జన్మను సార్థకం చేసుకోండి, ఇతరుల జన్మను సార్థకం చేయండి అనేసి చైతన్య మహాప్రభు అక్కడ కూర్మక్షేత్రంలో ఆదేశం ఇస్తారు. సో మనం ఎంతో భాగ్యవంతులం, అక్కడ కూర్మక్షేత్రం దగ్గరలోనే ఉన్నాం. చైతన్య మహాప్రభు స్వయంగా అక్కడ ఆయన దివ్యమైనటువంటి యొక్క పాదాలను అక్కడ పెట్టారు. ఆ కూర్మక్షేత్రానికి ఎంతో మంది ఆచార్యులు వచ్చారు. అది ఆచార్య కృపాస్థలి అనేసి అంటారు దాన్ని. మధ్వాచార్య సంప్రదాయంలో ఒకరు, తర్వాత రామానుజాచార్య, శంకరాచార్యులు అందరూ ఆచార్యులు వచ్చారు. సో అందువల్ల చైతన్య మహాప్రభు వరాహ నరసింహస్వామి కూడా దర్శనం చేసుకుంటారు. సో ఈ మహాప్రభు గురించి ప్రపంచానికి అంతా కూడా తెలియజేయడం, మహాప్రభు యొక్క కృపను అందరికీ అందజేయడం. సో ఆ విధంగా మహాప్రభు యొక్క కృపను మనం పొందవచ్చు. Hare Krishna. శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, dhameswar మహాదేవ్ కీ జై, శ్రీ శ్రీ పంచతత్వ.